Hello everyone, welcome back to our channel Poojajanusisters8686. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. పప్పులు ఉప్పులు నానబెట్టకుండా మనం ఏం tiffin చేయాలి అని అనుకున్నప్పుడు అప్పటికప్పుడు ఇలా అయితే చేసుకోవచ్చు. బన్ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాము. మిక్సీలో ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోండి. సూజీ రవ్వ, ఉప్మా రవ్వ ఒక కప్పు, హాఫ్ కప్పు పెరుగు. మీకు గడ్డ పెరుగు ఉన్నా సరే, ప్యాకెట్ పెరుగు ఉన్నా సరే హాఫ్ కప్ అయితే పెరుగు వేసుకోండి. ఒక కప్పు ఉప్మా రవ్వకి హాఫ్ కప్పు పెరుగు. ఇది చూడండి, మిక్సీలో రెండు వేసేసాను. ఇవి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనం దోసపిండి ఎలా మెత్తగా వేసుకుంటామో అలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ముందైతే ఇలా కచ్చపచ్చగా చేసుకోండి. పెరుగు ఉప్మా రవ్వ కచ్చపచ్చగా చేసేసుకోండి. ముందే వాటర్ పోసామంటే అసలు మెత్తగా అనేది కాదు. పెరుగు ఉప్మా రవ్వ ముందు మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత దీంట్లోనే వాటర్ పోసుకోవాలి. మనం దోశ బ్యాటర్ ఎలా అయితే మనం పట్టుకుంటామో పప్పులు నానబెట్టినప్పుడు అలాగే వాటర్ పోసుకొని దోశ బ్యాటర్ లాగా అయితే మిక్సీ వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఇలా అయితే మెత్తగా అయితే పేస్ట్ చేశాను. చూడండి, దోశ బ్యాటర్ లాగా అయితే మొత్తం మిక్సీ వేసేసాను. మీరు కూడా అలాగే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో. ఇప్పుడు ఆ మిక్సీలో ఉన్నదంతా బౌల్లో అయితే వేసేసాను. లాస్ట్లో ఒక టీ కప్పు వాటర్ అయితే వేసేసుకోండి. ఒక టీ కప్పు వాటర్ అయితే సరిపోతుంది, ఎక్కువ కూడా వాటర్ వేయొద్దు. ఇలా అయితే కలుపుకోండి. అప్పటికప్పుడు చాలా ఈజీగా tiffin అయితే మనం చేసేసుకోవచ్చు. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ కానీ హాఫ్ టేబుల్ స్పూన్ కానీ సాల్ట్ వేసుకోండి రుచికి తగ్గట్టు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సోడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కానీ పావు టేబుల్ స్పూన్ కానీ మనం వేసుకున్న బ్యాటర్ని బట్టి, మనం ఎంత క్వాంటిటీ అయితే వేసుకుంటామో అంత క్వాంటిటీని బట్టి పావు టేబుల్ స్పూన్ అయితే సోడా ఉప్పు అయితే, ఇంట్లో తినే సోడా ఉప్పునే అదైతే వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక 10 నిమిషాలు 15 మినిట్స్ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోనే ఆయిల్ వేసేసుకోండి. ఈ ఆయిల్లోనే తాలింపు గింజలు, మీకు ఏది నచ్చితే అవి తాలింపు గింజలు అయితే వేసేసుకోండి. ఈ తాలింపు మొత్తము మనము ఆ బ్యాటర్లో వేసేసేయాలి.
ఆ బ్యాటర్‌లోకి మిక్సింగ్ అనమాట. అందుకని ఈ తాలింపు అనమాట. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనగపప్పు ఇలా తాలింపు గింజలైతే చాలా బాగుంటాయి. తాలింపులు కూడా ఈ బ్యాటర్‌లో వేసుకొని మనం దోశ వేసుకుంటే, ఇప్పుడు ఇందులోనే ఈ ఫ్రై అయిన తర్వాత కొంచెం వెజిటేబుల్స్ కూడా మనం కట్ చేసుకొని వేసుకుందాం. మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసేసుకోవాలి. ముందైతే ఇక్కడ పచ్చిమిర్చి పిల్లలకైతే చూడటానికి కూడా చాలా అట్రాక్షన్‌గా ఉంటుంది. నేనైతే ఒక రెడ్‌ది, ఒకటి గ్రీన్‌ది అయితే పచ్చిమిర్చి తీసుకున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇలా మనం కలర్స్ కలర్స్‌గా వేసామంటే. ఉన్న వెజిటేబుల్స్‌లోనే ఇలా అనమాట. ఒక ఆనియన్ చిన్న చిన్నవి తరుక్కొని వేసుకోండి. సన్నగా కాదు, చిన్న చిన్న ముక్కలుగా అయితే వేసేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోండి. మనం ఏం tiffin చేయాలి మార్నింగ్ లేచి ఏం నానపెట్టకుండా అనుకునే వాళ్ళు ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. మీ పిల్లలు క్యారెట్ ముక్కలు తినరు అనుకునే వాళ్ళైతే తురుముకొని వేసుకోండి. ఒక 2 క్యారెట్లు అయితే నేను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే సాల్టు ఒక టేబుల్ స్పూన్ కానీ హాఫ్ టేబుల్ స్పూన్ కానీ రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, కలర్ కూడా వస్తుంది మనం వేసే దోశకు కూడా. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. చిన్న చిన్నగా తురుముకోండి క్యారెట్. లేదు పిల్లలు బాయిల్ అయిన తర్వాత పీసెస్గా తింటారు అనుకునే వాళ్ళు ఇలా పీసెస్గా అయితే వేసేసుకోండి. ఈ మొత్తం ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత చల్లార్చుకోండి. ఫస్ట్ అయితే ఇదంతా మనం తాలింపుని చల్లారిన తర్వాత ఈ బ్యాటర్లో అయితే వేసేసుకోండి. ఇందా మిక్సీ వేసాం కదా, ఉప్మా రవ్వ, పెరుగు మొత్తము ఈ బ్యాటర్ని మొత్తంలో ఈ తాలింపు అయితే వేసేసేయండి. మొత్తం కలిపేసుకోండి. ఈ తాలింపు వేసిన తర్వాత కలిపిన తర్వాత చూడండి, ఇందాక సోడా ఉప్పు వేసి పక్కన పెట్టాం కదా, కొంచెం ఉబ్బింది పిండి అనేది మనకి కొంచెం ఫామ్ అయిందనమాట. ఇది కూడా ఒక 10 మినిట్స్ తాలింపు వేసిన తర్వాత కూడా 10 మినిట్స్ పక్కన పెట్టామంటే ఇలా అయితే తయారవుతుంది. చూసారా కలర్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఈ దోశకి మనం ఎలా అయితే వేసుకుంటాం, మనం దిబ్బ రొట్లు వేసుకుంటాం కదా, దిబ్బ రొట్లు ఎలా వేసుకుంటామో అలాగైతే వేసుకోండి. చూడండి బబుల్స్ బబుల్స్గా ఎంత పొంగుతుందో, ఎంత చక్కగా వస్తుందో దోశ కూడా. పిల్లలైతే ఇలా చేసి పెడితే మార్నింగ్ tiffin వద్దు అనకుండా చాలా ఇష్టంగా అయితే తింటారు.
చూడండి, రెడ్ కలర్లో రెడ్గా క్యారెట్ వేసాం కాబట్టి ఆ కలర్ వచ్చింది. Yellow colour, red colour mix అయ్యి ఆ కలర్ అనమాట. చాలా బాగుంటుంది. చూడటానికే కాదు తినటానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, బబుల్స్ బబుల్స్లా ఎలా పొంగుతుందో. ఈ స్పాంజ్ స్పాంజ్గా అయితే ఉంటుంది ఈ దోశ కూడా. మనం వెజిటేబుల్స్ కూడా వేసాం కాబట్టి. ఇది రోటి పచ్చడి కానీ పల్లి చట్నీ కానీ చేసుకొని తింటారంటే పిల్లలు రోటి పచ్చడైనా వేసి పెట్టామంటే తింటారు చాలా ఇష్టంగా. తినని వాళ్ళకైతే మనం పల్లి చట్నీ కానీ పిల్లలు ఏది తింటే అదనమాట. ఆ చట్నీ వేసి చూడండి, స్పాంజ్ స్పాంజ్గా ఎంత స్మూత్గా ఉన్నాయో దోశలు కూడా. నేనైతే రోటి పచ్చడి చేశాను. ఇందులోకైతే చాలా టేస్ట్గా బాగుంటుంది. స్పాంజ్ స్పాంజ్గా వెజిటేబుల్స్ కూడా చాలా చక్కగా బాయిల్ అయిపోయాయి. నచ్చిందే వీడియో. మీ మార్నింగ్ tiffin ని ఇంత ఈజీగా చేసేసుకోండి. పిల్లలకైతే పెట్టేసేయండి. Thanks for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.